Hi friends, welcome to my channel. ఈరోజు ఒక అద్భుతమైన స్వీట్తో మేము ముందుకు వచ్చానండి. ఇదే కోకోనట్ బర్ఫీ అంటారు దీన్ని, teluguలో కొబ్బరి లౌజ్ అని కూడా అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు ప్రిపరేషన్లోకి వెళ్దాం. మెయిన్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కొబ్బరి తురుము, బెల్లం, యాలకుల పొడి అనమాట. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకోండి. చక్కగా మనం దంచి పెట్టుకున్న ఈ బెల్లాన్ని ఇందులో యాడ్ చేసుకోండి. ఈ బెల్లం చక్కగా కరిగి లిక్విడ్ లాగా మారేదాకా కలుపుకోండి. ఇది మనకి చక్కగా ముదురు పాకం రావాలన్నమాట. ముదురు పాకం వస్తేనే చక్కగా ఈ కొబ్బరి బర్ఫీకి చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేసింది కదా. ఈ కొబ్బరి తురుముని ఇందులో యాడ్ చేసేసుకుందాం. చక్కగా దీన్ని కలుపుకోండి. మన తాతల కాలం నాటి స్వీట్ ఇది, కొబ్బరి లౌజ్ అంటారు దీన్ని. ఈ కొబ్బరిలో చాలా మన బ్రెయిన్కి సంబంధించిన విటమిన్స్ ఉన్నాయండి, అందుకని ఎక్కువ దీన్ని యూజ్ చేయాలన్నమాట. కొబ్బరి పిల్లలకి ఎక్కువ పెట్టడం చాలా మంచిది హెల్త్ పరంగా. ఇప్పుడు యాలకుల పొడి యాడ్ చేసుకోండి. ఇది చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది అనమాట. నిల్వ కూడా ఎక్కువ ఉంటుంది. మనం షాప్లో కొనుక్కున్న స్వీట్లా కాకుండా ఇది నిల్వ కూడా చాలా ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది, చాలా చాలా టేస్టీ స్వీట్ అనమాట. ఇప్పుడు ఒక బౌల్లో నెయ్యి తీసుకోండి. నెయ్యి తీసుకుని చక్కగా దీన్ని ఇలా పోర్ చేసుకోండి. ఇప్పుడు మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో ఈ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోండి. ఈ బౌల్లో మనం చక్కగా దీన్నంతా ఈ విధంగా పెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని చక్కగా నేతిలో నిన్న గిన్నెతో ఈ విధంగా చదును చేసుకోవాలన్నమాట. దీన్ని సుమారుగా ఒక గంట సేపు వదిలేయాలి, పక్కకు వదిలేయాలి.
చక్కగా చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని చక్కగా ముక్కలు కోసేసుకుందాం మనం. ఇప్పుడు దీన్ని మనం చక్కగా ముక్కలు కోసుకోవాలన్నమాట. ఫస్ట్లోనే కోసేసుకుంటే పీసెస్ మనకు చక్కగా వస్తాయి. చూసారా, ఈ విధంగా పెట్టేసి మనం పక్కన పెట్టేసుకుందాం. ఒక గంట తర్వాత దీన్ని చక్క పీసుల కింద తీసుకుని ఎంజాయ్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, చక్కగా రెడీ అయింది. ఈ విధంగా ఒక్కొక్క పీస్ని తీసేసి పక్కన పెట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా రెడీ అయినాయో, ఎంత మృదువుగా చక్కగా చాలా బాగా వచ్చినాయి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. టేస్ట్ కూడా చాలా సూపర్గా వచ్చింది అనమాట, ఎక్సలెంట్గా వచ్చింది.